సర్వదేవతాతీత స్వరూపులు భగవాన్ శ్రీ సత్యబాబా వారి పాదపద్మం నమస్కరిస్తూ గురువు గారికి, వారి శ్రీమతి గారికి కూడా నమస్కారాలు, అందరికీ కూడా సాయిరాములు తెలియజేసుకుంటూ నిన్నటి రోజున జరిగినటువంటి ఒక ఆనందకర సన్నివేశాన్ని జీవితంలో మర్చిపోలేము.
సూర్యప్రకాశ్ గారు.
హృదయం నిండా కూడా ఆ ఆనందం నింపుకోగలిగాము. ముందుగా అసలు మేము వెళుతున్న చోటు తెలియదు. 6 నెలల నుంచి సుమారుగా గురువు గారిని కలవటానికి 2 అకేషన్స్ లో మిస్ అయిపోవటం, రేపు నిన్న కలుస్తాము అనేటువంటి అత్యున్నతమైనటువంటి సంతోషంతో బయలుదేరాం. ముందుగా ఆకునూరు జ్వరంగానే బాగా శుభసూచకంగా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం అయింది. అది కూడా చిత్రంగా ఇంకొక తలుపులు వేస్తూ ఉండంగా వెళ్ళాము. ఆ స్వామి దర్శనం జరిగింది. ఇవాళంతా బాగుంటుంది అని స్వామి చెప్పినట్లయింది. అయితే ఆకునూరులో మేము వెళ్ళవలసిన అడ్రస్ తెలియదు. గిరిజా సాయిరామ్ గారికి ఫోన్ చేశాము. వారు అడ్రస్ చెప్పారు. అయితే పూర్తిగా తెలియదు. అనుకోకుండా చూసి ఒక అడ్రస్, ఒక ల్యాండ్ మార్క్ చెప్తే ఆ ల్యాండ్ మార్క్ దగ్గరికి వెళ్తే ఆ వారి ఇంటి ముందే ఆగాము. ఇక్కడ చిత్రం ఏమిటంటే నిన్న నేను నేర్చుకున్నట్టు వారి గురువులు అన్నమాట శ్రీ జగన్మోహన్ రావు గారి దంపతులు. ఏంటంటే అసలు how to receive the అతిథుల్ని ఎలా రిసీవ్ చేసుకోవాలి అనే దాన్ని నేను ఈ వయసులో వారి ద్వారా నేను చూశానండి. వారి వెహికల్ దగ్గరికి వచ్చి అంజనాదేవి గారు వారి యొక్క రిసీవింగ్ ఆహ్వానం, వీళ్ళు ఎవరో కొత్త వ్యక్తులు, మన ముక్కు మొహం తెలియదు, ఫలానాన్ని పరిచయం చేసుకోవడానికి లేదు. సరే దిగుతుంటే, వెహికల్ దిగుతుంటే వారు ఆ కళల్లో నేను చూశానండి. మరి బంధువులను కూడా అంత ఇదిగా రిసీవ్ చేసుకుంటారో లేదో, నేనైతే చేసుకోలేదు. మరి నేను వెళ్ళిన చోట కూడా అలాంటి రిసీవింగ్ చూడలేదు. అటువంటి రిసీవింగ్ నా జీవితంలో నిన్న చూడటం జరిగిందండి. వారి దగ్గర నుంచి నేను ప్రథమంగా నేర్చుకున్నటువంటి విషయం ఎలా మనల్ని ఇంటికి వచ్చినటువంటి వాళ్ళని రిసీవ్ చేసుకోవాలి నాకు నేర్పినట్లు అయిందండి. మరి అసలు వాళ్ళు వస్తారనుకున్న గురువు గారు, రాధిక గారు వీళ్ళు వస్తారనుకుంటున్నారు, మా సంగతి నాకు తెలియదు. కానీ అప్పటి నుంచి గురువు గారు రావడానికి, వీళ్ళు బందర్ నుంచి రావడానికి ఒక గంటం బావు సుమారుగా పట్టిందండి. ఈ గంటం బావు కూడా నమ్మరు, ఒక 5 నిమిషాల టైం గడిచిపోయినట్టే గడిచిపోయిందండి అక్కడ. వారెవరో మనకు తెలియదు ముందుగాను, వారెవరో ఎప్పుడు మాట్లాడలేదు. అటువంటి చోట వారి యొక్క ఆప్యాయత, ఆ మాటలు అవన్నీ కూడా 5 నిమిషాలు గడిచిపోయిందండి, గంటన్నర. మరి చాలా విజ్ఞులు జగన్మోహన్ రావు గారు, అంజనాదేవి గారు ఆధ్యాత్మిక మార్గంలో చాలా పురోగమనం. మరి జగన్మోహన్ రావు గారు త్రికరణ శుద్ధిగా వారి మాటలను బట్టి చూస్తే వారి త్రికరణ శుద్ధి అర్థమైంది. ఎంతో నేర్చుకోవాల్సినటువంటి ఆ లక్షణాలు ఆ మన జగన్మోహన్ రావు గారి దంపతుల వద్ద ఉన్నాయండి.
తర్వాత ఇలా గురువు గారు రావడం, ఆనందం, మాట్లాడుకోవడం. అసలు కొంచెంసేపు అయితే మాట్లాడుకోకుండానే ఉన్నామండి, 5-10 నిమిషాలు ఏం మాట్లాడలేదు, మాట్లాడలేదు. ఆ ఆనందాన్ని అనుభవించాక అప్పుడు మాట్లాడటం, మన నారాయణమూర్తి గారు మంచి ఆశీర్వచనాలు పలకటం, మరి గురువు గారు సత్సంగం ఇవ్వటం, అందరూ కూడా ఎంతో ఆనందంతో నిండిపోయాం. అసలు ఒక దేవాలయంలో ఉన్నట్టుందండి. ఒక దేవాలయంలోకి వెళ్తే మనం బయటకు వచ్చేటప్పుడు ఎలా అయితే వెనక్కి తిరిగి తిరగకుండా దేవుడు వంక చూస్తే ఎలా నడుస్తామో, నాకైతే నిజంగా నేను అలాగే నడిచి వచ్చాను. ఆ దేవాలయం నుంచి బయటకు వస్తున్నట్టుగా ఉంది. తర్వాత వారి ఇల్లు చెప్పారైనా 150 సంవత్సరాల నాటి ఇల్లు, కానీ వారి మర్యాదలు మాత్రం 300 సంవత్సరాల క్రితం నాడు ఏ మర్యాదల సంస్కృతి ఉన్నాయో వాటిని ప్రతిబింబింపజేసేటట్లుగా వారి కుటుంబంలో నేను గమనించడం జరిగింది. ఇటువంటి కుటుంబాన్ని పరిచయం చేసినటువంటి గురువు గారు, ఈ గిరిజ గారు. అసలు నేను గిరిజ గారు మా ఇల్లు అంటే వాళ్ళ బంధువులు అనుకున్నా. ఈ బంధువు అనేటువంటి మాట చాలదండి, ఆత్మీయ బంధువులు అన్నమాట. బంధువులు అనే మాట చిన్నదవుతుంది, ఆత్మీయ బంధువులు విశాలం అవుతుంది. అటువంటి ఆత్మీయ బంధువుల్ని నిన్నటి రోజున కార్తీక మాసంలో 4వ సోమవారం నాడు వెంకటేశ్వర స్వామి దర్శనము గురువు గారి వల్లే జరిగింది, వారిని చూడటానికి వెళ్ళినందువల్ల. అలాగే ఇటువంటి మహనీయుల యొక్క పరిచయము వారి ఎంత ఆనందాన్ని పంచారంటే నిజంగా మనసులో అలా నింపుకుపోయేటువంటిది, తలుచుకున్నప్పుడల్లా అదే గుర్తొస్తూ ఉంటుంది. ఈ సందర్భంగా జగన్మోహన్ గారి దంపతులకు, మరి గురువు గారి దంపతులకు, గిరిజ గారి దంపతులకు అందరికీ కూడా మా కుటుంబం తరపున ఆ నమస్సుమాంజలు అలా మరీ మరీ తెలియజేసుకుంటూ, ఇటువంటి అకేషన్స్ ని మనం మరలా మరలా కల్పింపజేయాలని స్వామిని కోరుకుంటూ అందరికీ సాయిరాం, సాయిరాం, సాయిరాం.